హాయ్ అండి అందరికీ, welcome to my channel Saanvika creats. మేమైతే జాతరకి వెళ్తున్నామండి. మధ్యాహ్నం 2 are 2:30 అవుతుంది అనుకుంటా. సో జాతర మాత్రం ఏం తీయలేదు, చాలామంది జనాలు ఉన్నారు. సో వీడియో మాత్రం పెద్ద ఏం తీయలేదు. మా పిల్లలు కిడ్స్ జంపింగ్ అండి. ఇక్కడ వాళ్ళ కోసం అయితే టికెట్స్ అని వాళ్ళు అలా జంప్ చేస్తామంటే చేపించాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి జారుడు. సో ఇక్కడ కూడా చాలామంది జనాలు అయితే ఉన్నారండి. సో మా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో అది కంప్లీట్గా ఈవినింగ్ ఇటు వచ్చే టైంలో ఇవి కనిపించాయండి. సో అక్కడికి స్టాప్ చేసేసి మా పిల్లలు అది జారుతామంటే ఓకే అని వాళ్ళకి అలా చేపించాము. సో చాలా బాగా ఎంజాయ్ చేశారండి. సో చాలా చాలా బాగుంది. మేము ఇటు సైడు అమౌంట్ కోసమని మేము అక్కడ రింగ్స్ వేద్దామని మేము ప్లాన్ చేసాము. సో పిల్లలు అయితే ఇంకా జస్ట్ 5 మినిట్స్కి ఏంటంటే 40 రూపీస్ అటనండి. ఎక్కువసేపు ఏమైతే ఏమి ఉంచలేరు, జస్ట్ టైం చూసుకుంటా పెట్టారండి. సో ఎంతో కొంతసేపు వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేసేసారు, అది చాలు మనకి. సో మేమైతే జాతరలో కిడ్స్కు అక్కడ బొమ్మలు కానీ అవి ఇవి తీసుకున్నాం. వాటికన్నా వీళ్ళు ఇది ఇక్కడ ఎంజాయ్ చేశారు, ఇదే చాలా బాగుందట. సో చాలా చాలా బాగా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ మేము జాతరకైతే ఇక్కడ సెకండ్ టైం కావచ్చు ఇక్కడికి రావడము. ఎక్కువైతే ఏమి వెళ్ళమండి, పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు నాకైతే. పిల్లలు బాగా అల్లరి చేశారు, వెళ్దాం మమ్మీ డాడీ అంటే. సో తప్పక సో మధ్యలో అయితే ఫోన్ వచ్చేసిందండి. సో అందుకే స్టాప్ అయిపోయాను. నెక్స్ట్ ఇది వచ్చేసి అమౌంట్ అండి. సో మేమైతే ఒక 50-60 రింగ్స్ కొన్నాం కావచ్చు, 60 రూపీస్ పెట్టి. 10 రూపీస్కి 4 రింగ్స్ ఏమో ఇచ్చారండి. సో ఒక్కటి కూడా పడలేదండి, చాలా డిసప్పాయింట్ అయ్యాను. మ్యాక్సిమం ఒక 20 రూపీస్ అయినా మినిమం తీసుకొద్దాం అనుకున్నా, బట్ పడలేదండి. చాలా సాడ్ అయిపోయాను. ఒక 60 రూపీస్ దాకా అయితే మేము వేసాము, అటు 20 రూపీస్ మనం అయితే మా పిల్లలకి ఇచ్చేసాము. అయినా కాలేదు. సో ఫైనల్గా అయితే వెళ్ళిపోదాంలే అని వచ్చేసాము.
సో ఫైనల్గా అయితే బయలుదేరిపోయాము అక్కడ నుంచి అయితే. మా పిల్లలు అయితే ఇంకా ఉందామన్నారు కానీ అప్పటికే 5:45 ఏమో అవుతుందండి. సో అక్కడ నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేసాము. మేమైతే వేములవాడ వెళ్తున్నామండి. సో అక్కడ చిన్న షాపింగ్ ఉంది, సూపర్ మార్కెట్కి వెళ్దామని వెళ్తున్నాము. సో మధ్యలో ఇక్కడ నంది ఉంది, అక్కడ చాలా బాగా అనిపించింది, అందుకే కొంచెం చిన్న వీడియో తీశాను. చాలా బాగుంది కదండి, మీరు కూడా చూసేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సూపర్ మార్కెట్ అండి. ఇంకా మా పిల్లలు అయితే అన్నీ అది తీసుకుంటున్నారు, ఇది తీసుకుంటున్నారు, అన్నీ అందులో వేసేస్తున్నారండి. మా వారైతే కిడ్స్ కోసం అది తీసుకున్నారండి, కాన్ఫ్లెక్స్ చాలా బాగుంటుంది పిల్లలకి. సో నెక్స్ట్ అయితే వెళ్ళిపోతున్నామండి, కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.